హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. మన ఫ్యామిలీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ న్యూ ఇయర్కి మంచి స్వీట్ చేసుకోబోతున్నాం. ఏంటంటే జీడిపప్పు పాకం అండి. ఇది స్వీట్ షాపులో లాగా జీడిపప్పు పాకం అండి. చెక్కీ కాదు, జీడిపప్పు చెక్కీ కాదు. ఇంట్లో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు అంత ఈజీగా చేసుకోవచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. ఇది పావు కేజీ జీడిపప్పు గుళ్ళు తీసుకున్నాను. బద్దల కంటే గుళ్ళు అయితే చాలా రుచిగా ఉంటుంది. పొయ్యి మీద పాను పెట్టుకుని సివులో పెట్టుకుని వేయించుకోవాలి. నేను ఒక గ్లాసున్నర అయినాయి నాకు. సివులో పెట్టుకుని మాడిపోకుండా ఒకే కలర్లో కరకరమనేదాకా వేయించుకుంటే అప్పుడు పాకంలో చాలా రుచిగా ఉంటాయి. నేను ఆర్గానిక్ బెల్లం, మామూలు బెల్లం ఒక గ్లాసు బెల్లం తీసుకున్నాను. 4 స్పూన్లు పంచదార కూడా తీసుకున్నాను. పంచదార బెల్లం అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు బెల్లం కరగబెట్టుకుందాము. ఓ పావు కప్పు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకుందాము. జీడిపప్పు వేగినాక ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుని మళ్ళీ కొద్దిసేపు వేయించుకుంటే మాడిపోకుండా చాలా రుచిగా ఉంటాయి. ఈ బెల్లం కరిగినాక వడపోసుకుందాము. ప్లేట్కు నెయ్యి రాసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు బెల్లం కరిగింది కదండి, వడపోసుకుందాము. ఆ బెల్లంలో ఏమన్నా ఉంటే నలకలు అయిపోతాయి. మీరు ఒక గ్లాసు పప్పుకి హాఫ్ గ్లాసు బెల్లము, 4 స్పూన్లు పంచదార వేసుకోండి. లేదా అచ్చగా బెల్లం అయితే ముప్పావు గ్లాసు వేసుకోండి. ఒక గ్లాసు జీడిపప్పుకి ముప్పావు కప్పు బెల్లం కానీ కొంచెం పంచదార, లేదా హాఫ్ కప్పు బెల్లం కానీ వేసుకోండి. ఇదిగోండి పాకం వచ్చింది. ఒక్కొక్కరు వచ్చింది తీగ పాకం మీద ఒక్కరు వస్తే సరిపోద్ది. హాఫ్ స్పూన్ నెయ్యి మళ్ళీ పాకంలో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక హాఫ్ స్పూను యాలక్కాయ పొడి, కొంచెం ఫుడ్ కలరు మీ ఇష్టం వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటే పిల్లలు ఇష్టపడుతుంటారు. ఇప్పుడు పప్పులు పోసుకున్నాం కదా, స్టవ్ కట్టేసుకోవాలి. అమ్మటే స్టవ్ కట్టేసుకుని ఇంకా ఈ పాకం తిప్పుకుంటా ఉంటే గట్టి పడిపోద్ది అనమాట. ఆ పాకం అంతా పప్పులకు బట్టి జీడిపప్పు చాలా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. చూడండి, అట్ట తిప్పుతానే ఉంటే దగ్గరికి వచ్చేసిద్ది, పాకం గట్టి పడిపోద్ది. ఆ పాకం అంతా పప్పులకు బట్టి జీడిపప్పు పాకం చేసుకోవటం చాలా ఈజీ అండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా చేసుకుంటే ఇంట్లో పెద్దవాళ్ళు కూడా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంటుందండి. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో పాకం గట్టి పడిపోయిందిగా, మనం ఇప్పుడు ప్లేట్లో వేసుకుని సదరమైన గిన్నెకి నెయ్యి రాసి ఇప్పుడు ఇట్లా సదరంగా రుద్దుకుందాము.
చూడండి, జీడిపప్పు పాకం రెడీ అయిపోయిందండి. పిల్లలు ఎప్పుడు అడిగినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంత టేస్ట్ ఉంటుంది. నేను గిన్నెల్లో నెయ్యి రాసి గిన్నెల్లో కూడా కొంచెం కొంచెం జీడిపప్పు పాకం వేసుకున్నాను, లడ్డూల్లాగా వస్తాయని. చూడండి ఎంత ఈజీగా చేసుకున్నామో, ఎంత టేస్ట్ కూడా అలానే ఉంటుంది. చూడండి, అదిగో నెయ్యి రాసి పాకం కొంచెం కొంచెం గిన్నెల్లో వేసుకుంటే ఊడొచ్చేసింది. జీడిపప్పు పాకం అయితే చేసుకోవటం ఈజీ, టేస్ట్కి టేస్ట్, రుచికి రుచి, చాలా హెల్దీ. బాయ్ అండి.